హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి, నిన్నటి వీడియో చూసారు కదా మీరు, కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మేము గంగా స్నానానికి వెళ్ళామన్నమాట. సో కోటిలింగాల దర్శనం కూడా చేసుకున్నాము. కోటిలింగాలు గంగలో స్నానం చేసి అక్కడే శివ దర్శనం కూడా చేసుకొని, అయితే యాక్చువల్లీ నేను ఏంటంటే శివకేశవుల దర్శనం ఇద్దరిది చేసుకున్నామండి. చూడండి కంటిన్యూ వీడియో.
లోపలికి.
అంటే వాళ్ళ
తీసుకురా దీపదానం.
బ్యాగులు ఇక్కడ పెడదామా?
కవర్ ఏది ఇప్పటిది ఇక్కడ పెట్టినావా?
కదా అంటున్నా, బరువు అన్ని
పిలువ పత్రాలు పట్టుకురండి.
అమ్మవారు.
అమ్మ లోకమాత జయ జయ గిటి ఉన్నది.
నీళ్ళు పోస్తలేదా బయట? పెడతాం ఆగు, పెడతాం. మేము వాటర్ పోయాలి ఇంకా అన్ని పోసి వాళ్ళు అయ్యగారు పోయడా మరి మనం ఇచ్చే ఇవి పోయరా? అయ్యో.
ప్రసాద్ బొట్టు పెట్టరా?
శ్రీ సిద్ధి బుద్ధి వినాయక నమః. శ్రీ సిద్ధి బుద్ధి వినాయక.
ఆ.
ఇలా పువ్వులు ఉన్నాయి, కొన్ని వెయ్యి మళ్ళీ అక్కడికి కాదు.
ఇలా కొంచెం
పోయి
జరగరా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇచ్చిందారా చెంబు? అయ్యో కావాలన్నా
అది ఇస్తావా?
తెచ్చుకో, తెచ్చుకోండి.
గోత్రం భిక్షువు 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 రామలింగ లక్ష్మి శరత్ ధనలక్ష్మి యశ్వంత్ అనుష అక్షిత
భిక్షగోత్రోద్భవస్య రామలింగనామధేయస్య లక్ష్మీనామధేయస్య నామధేయస్య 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 ఈశానామధేయస్య సీతనామధేయస్య సహ కుటుంబ కార్తీక దీపారాధన దేవత సంపూర్ణ.
సకుటుంబ.
అయ్యో అయినా
లేవు, చేయలే కదా. అక్కడ అయ్యగారికి ఇస్తే మనం
చెప్పండి, గోత్రం చెప్పండి.
ఎక్కడ ఇంటికాడనే ఇస్తావా?
ఇదేంది ఉన్నది చెప్పు.
మోహన్ స్వామి, పద్మ, వెంకట శ్రీకాంత్, లక్ష్మీకాంత్, పల్లవి, ప్రీతిక.
మోసానామధేయస్య పద్మానామధేయస్య అక్షరామధేయస్య
ప్రీతిక
బాగున్నారా?
ప్రీతికానామధేయస్య సహ కుటుంబ
ఇదే
మా పాపకి
ప్రతిష్ట.
ఏ తక్కువ వస్తుంది.
పాయ్.
కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టమైన మాసం అండి. ఈ మాసంలో శివకేశవుల్ని ఎంత పూజించుకుంటే మనకంత మేలు జరుగుతుందని పురాణం చెప్తుంది మనకి. సో దీంట్లో భాగంగానే కార్తీక మాసంలో చాలా దానాలు ఉంటాయండి. అందులో ముఖ్యమైన దానం దీపదానం అండి. దీపదానాలు ఎన్ని చేసుకుంటే అంత మంచిది అంటారండి. ప్లస్ వత్తులు ముట్టించుకోవడం, 365 వత్తులు అంటే తులసమ్మ చెట్టు దగ్గర మనం రోజు ఒక దీపం పెట్టకపోయినా కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు ముట్టిస్తే సంవత్సరం అంతా ముట్టించిన పుణ్యం దక్కుతుందండి. అయితే చూసారా, సాలగ్రామం మా పద్మాంటి సాలగ్రామ దానం ఇస్తుందన్నమాట. సో ఇది అరుదుగా దొరికే సాలగ్రామం అంట. ఆంటీ ఎక్కడో తీసుకొచ్చా అని చెప్పారు. సో ఈ సాలగ్రామం తీసుకోవడం కూడా అందరు తీసుకోరండి అయ్యవార్లు, కొంతమంది తీసుకుంటారనమాట. సో ఈ సాలగ్రామాన్ని కోట్లింగాల్లో ఒక అయ్యగారికి పద్మాంటి దీపదానంతో సహా కలిపి ఇచ్చారనమాట. సో భగవద్గీత, సాలగ్రామ దానం, దీపదానం ఈ మూడు కలిపి మా పద్మాంటి ఇచ్చుకున్నారనమాట. నిజంగా లోపల ఎంత బాగుందండి సాలగ్రామము. యాక్చువల్లీ ఇది రాళ్ళల్లోనే ఉంటుందటండి. సో అది సాలగ్రామం అసలు ఎలా దొరుకుతుందో, దొరికిన వాళ్ళు చాలా అదృష్టవంతులండి. యాక్చువల్లీ ఇది ఏంటంటే ఇంట్లో పెట్టుకొని పూజించుకోవద్దంట, దీనికి నియమ నిష్టాలు చాలా ఉంటాయంట. సో అందుకని చెప్పేసి గుళ్ళోనే, అంటే గుళ్ళో విశేష పూజలు జరుగుతాయి కాబట్టి, మళ్ళీ టెంపుల్ కాబట్టి అక్కడ పెట్టుకుంటారు, కానీ ఇంట్లో పెట్టుకోవద్దంట సాలగ్రామాన్ని. సాలగ్రామం ఇంట్లో ఉంటే మట్టుకు చాలా నియమ నిష్టలతో పూజ చేసేది ఉంటేనే పెట్టుకోవాలటండి. సో ఈ ఆంటీ సాలగ్రామం నిజంగా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. లోపల అట్లా ఓపెన్ చేసి చూపించారు, ఒక స్క్రూ లాగా ఉందన్నమాట. అది ఇట్లా తిప్పగానే వచ్చింది, మళ్ళీ మూత పెట్టి ఇచ్చేసింది అనమాట ఆంటీ. ఇదిగోండి అయ్యగారు గోత్రనామాలతో చెప్తున్నారనమాట. చెప్పేసి ఇదిగోండి దీపదానము, సాలగ్రామ దానము పద్మాంటి ఇచ్చుకున్నారు. సో అయ్యవారి ఆశీర్వచనాలు కూడా తీసుకుంటున్నారనమాట. ఇదిగోండి తనే మా పద్మాంటి అనమాట.
కాలు కట్టుకుని
నల్లదారలా అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఉన్నాయి కానీ ఇక మస్తు సేపు అవుతుంది.
ఏ తీసుకోండి, ఇంకా ఏమైతుంది. అయిపోయిందండి దర్శనం. ఇక్కడ కనిపిస్తుంది పద్మాంటి సాలగ్రామం దానం కూడా ఇచ్చారు. సో కార్తీక మాసం అంటేనే దానాలు, ఏది దానం ఇస్తే అంత పుణ్యం దొరుకుతుంది. సో చెయ్యగలిగినంత దానం చేస్తే మంచిది అని అంటారు కార్తీక మాసంలో. సో ఇదండి, దర్శనం అయిపోయింది. అయ్యవారు చాలా బాగా దర్శనం ఇచ్చారు ఇవాళ. ఓం నమః శివాయ. ప్రతిసారి ఇక్కడికి వస్తే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే మీకు నేను వాయిస్ రూపంలో చెప్తాను, చూడండి. కోటిలింగాల దర్శనం కోటి కన్నులతో చూసినట్టు దర్శనం అయిపోయిందండి.
సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి స్వామివారిది. దీపదానం ఇచ్చుకున్నాము, ఆంటీ సాలగ్రామ దానం ఇచ్చుకుంది, శివయ్యకి అభిషేకం చేశాము. సో అక్కడ తీర్థప్రసాదాలు తీసుకున్నాము. అన్నీ చాలా బాగా జరిగాయండి. కాకపోతే ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. సో నేను ఎప్పుడైతే కోటిలింగాలు వెళ్తానో, అంటే స్వామివారు ఉన్నారని చెప్తున్నాడో మరి నీకేదైనా ముప్పు ఉందని చెప్తున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదండి. సో ఏంటి అంటే లాస్ట్ టైం 6 months back వెళ్ళాను నేను. 6-7 months అయిపోయి ఉండొచ్చు మేబీ. సో అప్పుడు ఏం జరిగింది అంటే నా ఫోను మా పెద్ద బాబు ఇద్దరు కలిసి గంగలో పడ్డారండి. అంటే కాలు జారి పడ్డారు. సో అదొక ఇన్సిడెంట్ అలా మిగిలిపోయింది. అయ్యో అది అలా ఏమంటారు యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవచ్చేమో. కాకపోతే ఇది చూసారు కదా మీకు ఈ గండ దీపము. ఇవాళ ఈ గండ దీపంతోనే నాకు ఒక గండం తప్పింది అనే చెప్పాలి. ఇదిగోండి నా చున్నీ చూస్తున్నారు కదా, అసలు అన్బిలీవబుల్ అండి. మొత్తం దీపం మీద పడిపోయింది నా చున్నీ. బట్ కాలింది కొంచెము, మొత్తం నూనె అన్నమాట. చూసారా నూనె, యాక్చువల్లీ వైట్ చున్నీ మీకు అక్కడ వేసేసరికి మొత్తం నల్లబడిందండి. కలర్ సరిగ్గా కనిపించట్లేదు మీకు, అందుకే మొత్తం చున్నీ తీసి కిందేశాను. యాక్చువల్లీ వీడియో ఇంటికి వచ్చిన తర్వాత తీస్తున్నాను అనమాట. అప్పటికి నా వీడియో ఓపెన్ లేదు. నేనైతే అసలు అన్బిలీవబుల్ అండి. ఇట్లా అంటుకుంది చున్నీ, నూనెలో పడింది. స్వామివారికి నిలువెత్తు హారతి అయ్యేదాన్ని నేను. అలా ఎలా శివయ్య తప్పించాడో అర్థం కాలేదు నిజంగా. ఏదైనా శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా. సో శివుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కాలేదు. సో 2 సార్లు ముప్పు తప్పించాడు నాకు శివయ్య. ఒకసారి అప్పుడు నా పెద్ద కొడుకు మొబైల్ 2 అట్లా పడ్డాయి గంగలో. ఈసారి మట్టుకు నేనే అన్నమాట హారతి అయ్యి స్వామివారికి హారతిలాగా అయిపోయి ఇలా వచ్చేసాను అనమాట బయటకి. చూసిండ్రా, దాదాపు అంత చున్నీ లోపల పడింది. అసలు నేను చున్నీ అందులో పడగానే టక్కని తీశాను. బై గాడ్ గ్రేస్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద జస్ట్ ఒక రెండు రెండు చుక్కలు పడ్డాయి. వాళ్ళు కూడా ఒక్క మాట అనలేదండి నన్ను, అయ్యో ఎందుకు ఇట్లా చేసావమ్మా అని. ఇదిగోండి మీకు 6-7 months back వెళ్ళా అని చెప్పాను కదా, ఎందుకు ఇదిగోండి ఆ వీడియో బిట్ కూడా మీతో ప్లే చేస్తున్నాను మీకు. ఇదిగోండి అక్కడ వెళ్ళినప్పుడు నేను వీడియో తీసుకున్న బిట్ అనమాట. సో అసలు శివయ్య అంటే ఏదైనా ముప్పు ఉంటే తీసేస్తున్నాడా పిలిపించుకొని అనే కోణంలో కూడా ఆలోచించాల్సి వస్తుందండి. ఏదైనా ఇందాక మీతో చెప్పాను కదా, శివుని ఆజ్ఞ లేనిది చీమైనా గుట్టదు అని. సో నాకేదైనా ముప్పు పొంచి ఉందా, లేకపోతే ఏదైనా మీద ఉంటే తీసేస్తున్నాడా, అసలు నాకు ఏం అర్థం కాలేదండి. ఫస్ట్ మనకు మైనస్ వెళ్ళని ఆలోచిస్తామండి, అయ్యో ఎందుకు ఇట్లయింది, అపశకునమా అపశకునమా అని.
అపశకునం ఏమీ లేదండి. అక్కడ ఏమైనా జరిగి ఉంటే నిజంగా అపశకునం అయ్యేది. బట్ నాకు చున్నీ అలా పడి నిప్పుతోని బయటకు వచ్చిన ఆ గింతంతా జస్ట్ 3-4 చుక్కల మందమే కాలిందండి. అంత చున్నీ అందులో పడినా కానీ, మళ్ళీ ఏంటంటే సిల్క్ చున్నీ అండి, అసలు ఎంత అంటుకోవాల్సిందంటే అంత అంటుకోవాల్సింది. ఇదిగోండి ఇదే ప్లేస్ మా పెద్ద బాబు పడ్డది. ఆ పడ్డ వీడియో క్లిప్ అనమాట, నాకు నా దగ్గర ఉంచుకున్నాను, అది సేవ్ చేసుకున్నాను అనమాట. సో ఈ రెండు ఇన్సిడెంట్లు అండి నాకు ఇప్పుడు ఇక కాళేశ్వరం అంటే కాళ్ళు వణికేలా ఉందండి. అంటే స్వామివారు మంచి చేస్తున్నారా లేకపోతే నీకు ఏదైనా కీడుందా అని చెప్తున్నారా నాకేం అర్థం కావట్లేదు. బట్ మంచి చేస్తున్నారా అని అనుకుంటున్నాను. ఏదైనా ఉంటే మట్టుకు తన దగ్గరికి పిలిపించుకొని నా మీద ఏదన్నా ఉంటే తీసేస్తున్నారని అనుకుంటున్నాను. ఇదండి అసలు నాకైతే ఆ కాసేపు మైండ్ బ్లాక్ అయిపోయింది అంటారు చూసారా, అలా అయిపోయింది. ఇదిగోండి సాలగ్రామం అంటే ఇచ్చిన దీపదానం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా మనకి ఏదైనా జరగాలి అంటే ఎంతసేపు అండి, ఊ అంటే అయిపోతుంది. శివయ్యే నాతో ఉన్నాడని నేను ఫీల్ అవుతున్నానండి, అంతకు మించి ఏమీ లేదు. అక్కడ అయ్యగారిని కూడా అడిగాను, లేదమ్మా నువ్వేం బాధపడకు, శివయ్య ఉన్నాడు కదా అని చెప్పేసి అన్నారు అయ్యగారు కూడా. సో ఎందుకంటే ఒక్కసారి అయిందంటే ఓకే అండి, 2 సార్లు ఇలా జరిగేసరికి ఎవరికైనా కొంచెం భయము బాధ రెండేస్తాయి కదా. బట్ నేనేం బాధపడట్లేదండి. నాకు ఏమన్నా అయ్యేది ఉంటే బాధపడేదాన్ని, బట్ నాకు ఏం అవ్వలేదు కాబట్టి నా శివయ్య నాతో ఉన్నాడని ప్రగాఢ నమ్మకం అన్నమాట నాకు నా శివయ్య మీద. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.